హాయ్, నా పేరు బెల్లా. నాకు చదువుకోవడం చాలా ఇష్టం. మీరు నాతో కలిసి Minecraft ప్రపంచంలో ఒక ఆసక్తికరమైన అక్షరాల యాత్రకు వస్తారా? చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ అన్ని బ్లాక్స్ తోనే ఉన్నాయి, కానీ మనం ఖచ్చితంగా అన్ని అక్షరాలను కనుగొంటాము. ఆ అక్షరంతో మొదలు పెడదామా? చూడండి, ఆ అక్షరంలా ఉంది. అపితో చేశారు. నాతో పాటు హా అని చెప్పండి. అంటే బ్లాక్. ఇక్కడ అన్ని బ్లాక్ తోనే తయారు చేయబడ్డాయి. అంటే గుహ. గుహ లాంటిది ఏదైనా కనిపిస్తే నాకు చెప్తారా? అదిగో గుహ. గు అంటే గుహ. ఈ ద్వారం తెరిచి లోపల చూద్దాం. వా, బాగా చేస్తున్నాము. మనం ఇప్పటికే దో చ ఖ నేర్చుకున్నాము. తర్వాత ఏ అక్షరం? ఏ. ఏ అంటే యాపిల్. చూడండి, కోడిగుడ్డు పెడుతోంది. ప అంటే పందిరి మరియు ప అంటే భూమి. Minecraft తో చాలా ఉంది. భూమి బ్లాక్ చూస్తున్నారా? లా ఆసక్తికరమైన అక్షరం. మెట్టలాగా ఉంది కదా. ఈ ఇల్లు, ఒక చిన్న ఇల్లు కట్టుకుందా. స స్తంభం లాంటిది. ఉదాహరణకు ఈ ఇనుము బ్లాక్. ఈ ఇనుము పకి దూకు. తదుపరి అక్షరానికి దూకుదాన్. హ పులి. చూడండి, ఒక సెలోట్. Minecraft తో ఒక సెలోటు పెంచుకోవచ్చు మరియు ఇది పిల్లి అవుతుంది. ఉప్పు, జాగ్రత్త, వేడిగా ఉంది. మరియు తెలంగాణ మరియు Minecraft పేరులో ఒక పాగన్. కొన్ని బ్లాక్స్ తీసుకున్నాను. నరకం, భయంకరమైన ప్రదేశం, కానీ ఇక్కడ సాధారణ ప్రపంచంలో మనం సురక్షితంగా ఉన్నాము. ఖ గుమ్మడికాయలాగా గుండ్రంగా. ప కంగుమని. కంగు పందిలాగా కంగుమని ప్రయత్నించింది. మెత్తని గుర్తు అక్షరం చివరుండే తోకలాంటిది. బ బంగారు బ్లాక్ క్వాచ్. ఏ ఎర్రటి రంగు. ఎర్రటి రంగులో ఉన్నది ఏదైనా వెతుకు. యూలా, అది ఎంతో తిరుగుతుంది. కాట్ తాత ఎన్ని చెట్లు? మీరు ఎన్ని చెట్లు చూస్తున్నారో లెక్కించండి. ఏదైనా పెట్టగల పాత్ర. శీల, ఒక చిన్నగా తావుదాం. ఓ గ్రామం, గ్రామస్తులు చూస్తున్నారా? నీరు, బుడగలు, నీటి శబ్దం చేయడానికి ప్రయత్నించండి. చివరగా జే, జోంబీల నుండి గాయాలు శుభ్రపరచడానికి ఉపయోగించే ఔషధం. భయపడకండి, పగటిపూట అవి మనల్ని పట్టుకోలేవు. హర్రే, మనం చేశాము. మనం Minecraft అన్ని అక్షరాలు కనుగొన్నాము. చూడండి, నేను పిల్లి అని రాశాను. మీరు ఏ పదాలు రాయాలనుకుంటున్నారు? అక్షరాలు తెలుసుకోవడం కేవలం ప్రారంభం. ఇప్పుడు మీరు కథలు రాయవచ్చు, మీ Minecraft సృష్టికి పేర్లు పెట్టవచ్చు మరియు ఇంకా చాలా ఆసక్తికరమైన పనులు చేయవచ్చు. ఈ అక్షరాల సాహసయాత్రలో నాతో కలిసి వచ్చినందుకు ధన్యవాదాలు. Minecraft ఆడటం Telugu అక్షరాలు నేర్చుకోవడానికి ఒక గొప్ప మార్గం అని గుర్తుంచుకోండి. త్వరలో కలుద్దాం.
Jag T, D, och
.